హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నా. చూసారు కదా, last two three videos dusting చేస్తున్నాను, అలాగే చెదమందు కొట్టించాను అని చెప్పాను కదా. ఇది థర్డ్ డే అనమాట. థర్డ్ డేకి ఎయిటీ పర్సెంట్ పని అయితే రాత్రంతా చేసేసాను. నిన్న కరెంట్ లేదని చెప్పాను కదా, సాయంత్రం సిక్స్ ఓ క్లాక్ ఎప్పుడో వచ్చింది. ఇంకప్పుడు కనిపించి కనిపించగా అలాగా తుడిసేసాను అనమాట. అసలు ఎలా తుడిసాను ఏంటి, కాళ్ళకైతే ఇంకా ఆ ఇటుక పొడి అలాగా అంటుకుంటున్నట్టే ఉందన్నమాట. చెప్పాను కదా, ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ టైమ్స్ అన్నా చూ తుడుసుంటాను, టెన్ టు ఫిఫ్టీన్ టైమ్స్ కంపల్సరిగా. ఎందుకంటే కాళ్ళకి ఎంత తుడుస్తున్నా, చీపురుతో ఎంత తుడుస్తున్నా అసలు ఆ ఇటుక పొడి లాంటిది తగులుతానే ఉంది. అలాగే తడిగుడ్డలు కూడా అన్నిసార్లే పెట్టానండి. ఇంగో అసలు ఎంత మెస్సీగా ఉందో చూసారా. ఎయిటీ పర్సెంటే చేశానని చెప్పాను కదా. అసలు ఈ బాల్కనీ చూడండి ఎంత భయంకరంగా ఉందంటే, అసలు ఇది నేను చేయగలనా అని అనిపించింది అనమాట. పాల ప్యాకెట్లు నీళ్ళల్లో వేసాను. గిన్నెలు చూసారా ఎన్నున్నాయో. ఒక పక్కన వాషింగ్ మెషిన్ కంటిన్యూస్గా నడుస్తూనే ఉంది లాస్ట్ త్రీ డేస్ నుంచి. నేను చేసిన మంచి పని ఏంటంటే ఎప్పటికప్పుడు బట్టలు ఉతికేసి పైన ఆరేసేయడం అనమాట. ఎంత ప్రశాంతంగా ఉందంటే, లేకపోతే అన్నీ మళ్ళీ ఒకటే రోజు ఒకటేసారి ఉతకాలి అని అంటే వాషింగ్ మిషన్ టైర్డ్ అయిపోతుంది, మనం కూడా పైకి కిందకి పైకి కిందకి తిరిగి టైర్డ్ అయిపోతాం కదా. ఇంక అందుకని ఎప్పటికప్పుడు ఇలా వాషింగ్ మిషన్లో బట్టలు కూడా వేసాను అనమాట. నైంటీ పర్సెంట్ బట్టలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇంకో లోపల బీరువాలు అలా సర్దాను అనమాట, అవి చూపిస్తానులేండి తర్వాత. ఇంకా ఎయిటీ పర్సెంట్ పని అయితే అయింది కదా, మిగతా ట్వంటీ పర్సెంట్ ఈరోజు చేసేద్దామని డిసైడ్ అయ్యాను అనమాట. అందులో భాగంగా ఇవాళ కర్టెన్స్ అవన్నీ రాత్రి కోలిన్తో ఫ్యాన్లు, లైట్లు, తలుపులు, బీరువాలు లోపల బయట అన్నీ తుడిసేసానని చెప్పాను కదా. ఇంకా ఈ రోజు అయితే మళ్ళీ ఒకసారి కర్టెన్ రాడ్స్ అవన్నీ తీసి తుడిసి ఇంకా కర్టెన్స్ వేసేద్దాము అని డిసైడ్ అయ్యాను అనమాట. యాక్చువల్గా కొన్ని కర్టెన్స్ కింద దివాన్ మీద వేసాను, కొన్ని ఇంకా పైన ఆరుతూనే ఉన్నాయి. ఆరే లోపల ఇవన్నీ కొంచెం మనకి ఆ రింగ్స్ ఉంటాయి కదా కర్టెన్స్కి, ఆ రింగ్స్ అవన్నీ కూడా పెట్టాలి కదా. మనం ఎంత ఈజీగా తీసేస్తామో అంతే కష్టంగా ఇవి పెట్టాలన్నమాట. ఇది చాలా పెద్ద పని. ఇలాంటివి అస్సలు తీసుకోకండి కర్టెన్స్. ఇప్పుడు అసలు బ్లండ్ ఏమంటారు బ్లైండ్సా ఏవో వస్తున్నాయి కదా, అవి బెస్ట్. ఇవన్నీ ఉతికి చేసి దానికంటే జస్ట్ ఒక రోప్ ఉంటుంది, దాంతో కిందకి తీసుకోవచ్చు, కావాలంటే పైకి తీసుకోవచ్చు, ప్రశాంతంగా ఉంటుంది. కోలినేసి కూడా తుడుచుకోవచ్చు అవైతే. నాకు తెలిసి అవన్నీ ఫైబర్లో వస్తున్నట్టున్నాయి చూడండి, ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే. కానీ కర్టెన్స్ ఇలాంటివి అయితే ఇవి ఎప్పుడో మేము టెన్ ఇయర్స్ బ్యాక్ కాబట్టి ఇవన్నీ చేపించాం. కానీ ఇప్పుడైతే ప్రజెంట్ నా ఆలోచన నిన్న చెప్పాను కదా, ఓన్లీ అల్యూమినియం are fibre లేదంటే బ్లైండ్స్ ఇవన్నీ వేయించాలని నేనైతే అనుకుంటున్నాను. మేబీ బెడ్రూమ్స్కి ఒక్కటే కర్టెన్స్ వేసుకోవాలి ఏమో, ఎందుకంటే బ్లైండ్స్ ఓన్లీ కిటికీలకు ఉంటాయి కాబట్టి బెడ్రూమ్కి వేస్తే చండాలంగా ఉంటుంది కాబట్టి. మెష్ డోర్స్ కూడా ఇప్పుడు ఫైబర్లో వచ్చేస్తున్నాయి కదా, గ్రిల్ లాగా ఉంటుంది కదా, అంటే టేకు, మేమైతే టేక్తో చేపించాం మెష్ డోర్స్. ఇప్పుడైతే జస్ట్ పుష్ చేయడానికి కూడా ఉంటున్నాయి, స్లైడింగ్ డోర్స్ లాగా ఉంటున్నాయి కదా, అవి బెస్ట్ ఇప్పట్లో అయితే. ఇవి చేపించి మేము నైన్ టెన్ ఇయర్స్ అయిపోయింది కాబట్టి అప్పట్లో ఇలా చేపించామన్నమాట. ఇల్లు కొన్నప్పుడు ఎవరికైనా ఒక్కటే డ్రీమ్ ఉంటుంది కదండి, మన డ్రీమ్ హోమ్ ఇలా ఉండాలి ఇలా ఉండాలి ఆలోచన, ఇలా ఉంటే బాగుంటుంది అలా ఉంటే బాగుంటుంది అని అనిపిస్తుంది కదా అందరికీ. అలాగే నిన్న చెప్పాను కదా నేను, మా ఇంట్లో అన్నీ కూడా బ్రౌన్ అండ్ క్రీమ్ థీమ్తోనే ఉంటాయి. Maximum ninety nine point nine percent అలాగే ఉంటుంది, ఎక్కడో పాయింట్ వన్ పర్సెంట్ తగ్గుంటుంది. ఇవి వచ్చేసి కర్టెన్ రాడ్ హోల్డర్స్ అనమాట. కర్టెన్ రాడ్స్ ఉంటాయి కదా, అవి నార్మల్వే, కాకపోతే ఈ హోల్డర్స్ ఒక్కొక్క పెయిర్ త్రీ ఫిఫ్టీ రూపీస్ పెట్టి తీసుకున్నాను. ఇది ఎక్కడ అనుకుంటున్నారు, సికింద్రాబాద్ ఎంకే హార్డ్వేర్ అని ఉంటుంది, రాణిగంజ్, అక్కడ తీసుకున్నాను అనమాట. అప్పుడు ఆ షాప్లో అయితే చాలా పర్చేస్ చేసాము, వీటికే నాకు చాలా డబ్బులు అయినాయి. ఇంకో ఎందుకో తెలియదు కానీ ఇదే కలర్తో వెళ్ళాలి అని అనుకున్నాము, అందుకని చెప్పేసి ఇదే కలర్ తీసుకున్నాం అనమాట. నాకైతే ఇవి చాలా బాగా నచ్చినాయి. బ్రౌన్ బ్రౌన్ కాంబినేషన్లో ఉన్నాయన్నమాట, brown and steel. Curtain rod కూడా చూసారా, ఎందుకో తెలీదు కార్పెంటర్ కూడా బ్రౌన్ కలరే తీసుకొని వచ్చారు కర్టెన్ రాడ్స్. స్టీల్ కలర్లో కూడా ఉంటున్నాయి కదా, కానీ అవి తేలేదు వాళ్ళు. కర్టెన్ రాడ్ హోల్డర్స్ అనమాట ఇందాక చూపించినవి. ఇంకా కర్టెన్స్ అయితే వేసేస్తున్నా. ఫస్ట్ అయితే బెడ్రూమ్ నుంచి స్టార్ట్ చేస్తానండి. ఏంటో తెలియదు కానీ ఊడవడం కూడా నేను చీపురుతో బెడ్రూమ్ నుంచి, తడిగుడ్డలు పెట్టడం కూడా బెడ్రూమ్ నుంచి. ఎందుకో మ్యాక్సిమం చాలామంది బెడ్రూమ్ నుంచి స్టార్ట్ చేస్తారేమో నాకు తెలిసి. నేనైతే బెడ్రూమ్ నుంచే స్టార్ట్ చేస్తానండి. ఇది అయిపోయింది అనుకోండి ప్రశాంతంగా ఉండొచ్చు కదా. కిచెన్ లాస్ట్లో చేస్తాను అనమాట. నాలాగే మీలాగా మీలో ఎంతమంది చేస్తారు కిచెన్ లాస్ట్లో బెడ్రూమ్ ఫస్ట్లో అనేది తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. ఇది అయిపోయింది అనుకోండి, మనకి ఎప్పుడన్నా నీరసంగా ఉన్నా కానీ కొంచెం అట్లీస్ట్ వచ్చి ప్రశాంతంగా నీట్గా ఉన్నా కాడ కూర్చోవచ్చు కదా అనే ఫీలింగ్ ఉంటుంది అనమాట. ఈ కర్టెన్స్ వేసేసిన తర్వాత నేను మంచం మీద బెడ్షీట్స్ ఇవన్నీ నీట్గా, ఇంకొకటి ఏంటంటే ఈ కర్టెన్స్ ఈ కర్టెన్ హోల్డర్స్ ఉన్నాయి కదా రాడ్స్, అవన్నీ ఒకసారి మళ్ళీ కోలిన్తో మంచిగా తుడిసాను అనమాట. ఇంగో కర్టెన్స్ ఆల్రెడీ చూసారు కదా ఎలా ఉన్నాయి అనేది. కర్టెన్ రాడ్స్ తిప్పుతున్నాను అనమాట. యాక్చువల్గా ఇవి నాకు సెట్ అవ్వవు, అదేంటో తెలీదు, చిన్నగా పెట్టారేమో రాడ్స్ అని అనిపిస్తుంది. కర్టెన్ హోల్డర్స్ ఎందుకో చిన్న స్పేస్లో ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. కర్టెన్ ఈ హ్యాంగర్ హోల్డ్ అవ్వడానికి కూడా అవి కూడా నేను ఎంకే హార్డ్వేర్ అని చెప్పి రాణిగంజ్లో తీసుకొని వచ్చాను. నాకు తెలిసి ఇప్పుడు అసలు ఇలాంటివి అవసరం లేదేమో లేండి, కానీ జస్ట్ నేను మీకు చెప్తున్నాను అనమాట. మ్యాక్సిమం మీ ఇంట్లో సామాన్లన్నీ నేను ఎంకే హార్డ్వేర్లోనే తీసుకొని తెచ్చాను అనమాట. ఫస్ట్ అయితే బెడ్రూమ్ set చేసేస్తున్నాను. చూసారు కదా, రాడ్ హోల్డ్ చేయడానికి ఇలాగా పొడుగ్గా ఉండి యూ షేప్లో ఉందన్నమాట. చాలామంది యూట్యూబర్స్ ఇళ్ళల్లో కూడా ఇలాంటివే ఉన్నాయి, మోస్ట్లీ మీరు అందరూ చూసే ఉండుంటారు. నేను యూట్యూబ్ కోసం కాదండోయ్ ఇది తెచ్చుకున్నది, నా పర్సనల్. ఇప్పుడు ఏదో నేను యూట్యూబ్ చేస్తున్నాను కాబట్టి నేను మీకు పర్టికులర్గా చెప్తున్నాను అనమాట. ఇంగో ఇంకా కర్టెన్స్ వేసేసి రాడ్ దానికి స్క్రూస్ ఉంటాయి అన్నమాట టైట్ చేయడానికి, అటు ఇటు జారకుండా ఉండడానికి గట్టా. ఇంకా స్క్రూస్ టైట్ చేస్తున్నాను అనమాట. అవి టైట్ చేస్తే ఇంకా ఈ కర్టెన్ రాడ్ అటు ఇటు జరిపినా కానీ కర్టెన్స్ కదలవన్నమాట. ఇంగో ఫైనల్గా అయితే వేసేసాను. నేను చెప్పాను కదా ప్రీవియస్ వీడియోస్లో ఒక్కొక్క కిటికీకి మాకు మూడేసి కర్టెన్స్ ఉంటాయి, రెండు చాలు, కానీ ఎందుకో మూడు తీసుకున్నాం. ఇవన్నీ ఉతకడానికి చెయ్యడానికి చాలా కష్టం అవుతుంది. ఇంకా బెడ్రూమ్లో కర్టెన్ వేసేసిన తర్వాత మంచం మీద బెడ్షీట్ వేసేసాను. ఇంకా అవన్నీ ఏం తీయలేదండి. ఇంకా ఈరోజు మ్యాక్సిమం అన్ని పనులు కంప్లీట్ చేసేద్దామని డిసైడ్ అయ్యాను అనమాట. బెడ్రూమ్లో మంచిగా నీట్గా చేసేసి మంచం అవన్నీ తుడిచేసి ఆ పరుపు అదంతా ఒకసారి దులిపేసి దాని మీద మంచిగా బెడ్షీట్ వేసేసాను. తర్వాత దివాన్ మొత్తం కర్టెన్స్ అన్నీ వేసేసాను. కర్టెన్స్ వేసేసి తలుపుల మీద వేసేసాను కూడా, వెనకాల చూసారు కదా కర్టెన్స్ అన్నీ తలుపుల మీద వేసేసాను. ఇంకా దివాన్ కూడా నీట్గా తుడిచేసి పరుపు అంతా దులిపేసి ఈ దివాన్ మీద కూడా బెడ్షీట్ వేసేస్తున్నా. ఏది పెండింగ్ ఉంచకూడదు, ఈ రోజుకే ఇది లాస్ట్, ఇంకా ఈ రోజుతో ఇంటి పని చేయకూడదు అని డిసైడ్ అయ్యాను నేను. ఎంత లేట్ అయినా కానీ ఈ రోజే అన్ని పనులు చేసేయాలి. రాత్రికి మళ్ళీ కరెంట్ ఏమన్నా పోయిందనుకో మళ్ళీ ఇబ్బంది అవుతుంది కదా, అందుకని చెప్పి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసాను ఈరోజు పనులు. రెండు సార్లు పైకి కిందకి కూడా తిరిగాను బట్టల కోసము. మిగతా కర్టెన్స్ కూడా తెచ్చేసి అన్నీ వేసేసాను అనమాట. అన్ని కిటి అన్ని విండోస్కి డోర్స్కి కర్టెన్స్ అయితే అన్నీ వేసేసాను అనమాట. ఇంకో ఇంకా దివాన్, బేసిక్గా నాకు దివాన్ అంటే భలే ఇష్టము, సర్దడం అంటే ఇంకా ఇష్టం అనమాట నాకు. ఇంకా నేను ఈరోజు క్రిస్మస్ ట్రీని కూడా అరేంజ్ చేస్తున్నాను. నేను మీకు ఫస్ట్ ఈ వీడియో స్టార్టింగ్లో క్రిస్మస్ ట్రీని చూపించాను కదా, యాక్చువల్గా దీన్ని వాష్ చేశాను రాత్రి. పైన వేద్దాం అనుకున్నాను ఎండకి, కానీ కిందనే ఎండిపోయింది ఇది. రాత్రి కడిగేసి పెట్టాను కదా, ట్యాప్ కింద పెట్టేసి కడిగేసాను అనమాట. నాకు బేసిక్గా ఒక మేబీ కరోనా టైంలో అనుకుంటా క్రిస్మస్ ట్రీని పెట్టడం స్టార్ట్ చేశాను ఇంట్లో. నాకు చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంది, చాలా పీస్ఫుల్గా కూడా అనిపిస్తుంది. ఈ లైట్స్ ఈ ఇప్పటి నుంచి ఇంకా జ జనవరి ఫస్ట్ వరకు ఉంచుతాను అనమాట. ఈ లైట్స్ అవన్నీ వెలుగుతూనే ఉంటాయి ఎప్పటికప్పుడు. నేను క్రిస్మస్ ట్రీకి లైటింగ్ కూడా పెడతాను అనమాట. నేను ఫర్దర్ వీడియోస్లో అది కూడా చూపిస్తాను. సో క్రిస్మస్ ట్రీని అమెజాన్లో కొన్నాను. దీనికి ఆర్నమెంట్స్ ఉంటాయి కదా, శ్రద్ధ ఎక్స్టెన్షన్ అని సికింద్రాబాద్లో ఉంటుంది.
అది ఎక్కడ ఉంటుంది, క్లాక్ టవర్, క్లాక్ టవర్ దగ్గర కాదు కానీ మంజు థియేటర్ దగ్గర ఉంటుంది అనమాట. సో శ్రద్ధ ఎక్స్టెన్షన్ చాలా ఫేమస్ యాక్చువల్గా. అక్కడ అన్ని రకాల బుక్ స్టోర్ బుక్ స్టోర్ అది నాకు తెలిసి స్టార్టింగ్లో అన్ని రకాలు దొరుకుతాయి. అది ఆల్రెడీ నేను ఎప్పుడైతే ఈ ఐటమ్స్ తీసుకున్నానో ఈ ఆర్నమెంట్స్, అప్పుడు నేను వీడియో కూడా చేశాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చూడండి. శ్రద్ధ ఎక్స్టెన్షన్లో దొరకందంటూ ఏమీ ఉండదు. ఇంకా ట్రీని సెట్ చేసేసి పైన కొమ్మ ఇంకా పెట్టలేదు, జస్ట్ కింద మట్టికే పెట్టాను అనమాట. ఇంకా ఆర్నమెంట్స్ అన్నీ పెడుతున్నా. బేసిక్గా ఒక్కొక్క ఆకుకి ఒక్కొక్క ఆర్నమెంట్ పెట్టాలని నా ప్లాను. నిండుగా ఉంటుంది అప్పుడు చెట్టు అయితే, చాలా కలర్ఫుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. మా చిన్నక్కకు కూడా చెప్పాను తెలుసా, నేను బుధవారం నాడు మనీ అదే మనీ ప్లాంట్ అంటున్నా, క్రిస్మస్ ట్రీని పెట్టి నీకు ఫోటోలు పంపుతాను చూడు అని చెప్పాను. కానీ ఇప్పటి వరకు తనకు పంపలేదు. ఇది బుధవారం రోజు వీడియో అండి, గురువారం రోజున పోస్ట్ చేస్తున్నాను, నాకు కొంచెం టైం లేక. ఇంగో మొత్తం ఆర్నమెంట్స్ అన్నీ పెట్టేశాను అనమాట. ఆర్నమెంట్స్ అన్నీ పెట్టి చూస్తే ఎంత కలర్ఫుల్గా ఉంటుందో తెలుసా. యాక్చువల్గా నేను యూట్యూబర్స్ వీడియోస్ చూస్తాను కదా, వాళ్ళు గ్రీన్ ప్లాంట్కి వైట్ కలర్ ఆర్నమెంట్స్ పెడుతున్నారు. అసలు లుక్ అయితే అద్దరిపోయింది. నాకు అలా పెట్టాలి అని ఉంది, కానీ ఇప్పుడు మన దగ్గర బడ్జెట్ లేదులే అని చెప్పేసి ఇంకా అవి ఏం కొనలేదు. పైన కొమ్మ కూడా దీనికి అటాచ్ చేసేసాను. దీన్ని కూడా స్ప్లిట్ చేసేసి దీనికి కూడా మొత్తం ఆర్నమెంట్స్ అన్నీ పెట్టేశాను అనమాట. కింద ఒకటి ఉంది చూసారా మనకి, ఎప్పుడంటారు ట్వంటీ సిక్స్త్ జనవరి అలాగే ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి మన స్కూల్స్లో ఇవి చేస్తారు కదా, ఫ్లాగ్ హోస్ట్ చేసినప్పుడు గట్రా దానికి కడతారు కదా, అలాంటిది అట్లీస్ట్ వైట్ దన్నా తెచ్చి వేద్దామా అని అనిపించింది. కానీ మళ్ళీ ఇప్పుడు ఎందుకులే బయటికి గట్టా వెళ్తామని లైట్ తీసుకున్నాను. ఇంకొకటి ఏంటంటే ఈ గ్రీన్ కలర్ ఉంది కదా, కింద స్టాండ్ ఉంది కదా, ఆ స్టాండ్ కనిపించకుండా ఆ గ్రీన్ కలర్ దాంతో కవర్ చేసేస్తాను అనమాట. నేను మీకు అది క్లియర్ వీడియో పోస్ట్ చేస్తానులేండి తర్వాత. ఫస్ట్ అయితే నేను జస్ట్ క్రిస్మస్ ట్రీని అరేంజ్ చేస్తున్నాను అని చెప్పి చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ ఫైనల్గా అంతా చేసేసాను. ఈ గోల్డ్ కలర్ చైన్ లాగా ఉంది కదా ఈ బాల్స్, ఇది కూడా శ్రద్ధ నుంచే తెచ్చాను నేను. అసలు ఇది ఎంత బాగుంటుందో తెలుసండి. ఇది టిక్ టిక్ మంచిగా బెల్స్ సౌండ్ అలాగ వస్తుంది అనమాట. చెట్టుకి జస్ట్ ఇలాగ టర్న్ టర్న్ అయితే అయిపోతుంది అనమాట. చాలా చిన్న సైజు, వన్ ట్వంటీ రూపీస్ ఎంతో పడినట్టుంది, కానీ చాలా క్యూట్గా ఉంటుంది గోల్డ్ కలర్తో. అది కూడా చాలా బాగుంటుంది. అసలే నాకు బంగారం అంటే ఇష్టము, గోల్డ్ కలర్ అది చాలా బాగుంటుంది అనిపిస్తుంది. అది దగ్గరికి చూపిస్తానులేండి నెక్స్ట్ టైము. ఇంకా ప్లాంట్ అరేంజ్ చేసేసి గిన్నెలు చాలా చూపించాను కదా ఇందాక, అవన్నీ కడిగేసాను.
కడిగేసి ఎండ బాగా కొడుతుంది ఇక్కడ, షాడో చూసారు కదా ఎండ ఎంత కొడుతుందో, ఆ ఎండలో ఎండబెట్టేసి గిన్నెలు కూడా అవి కూడా సర్దేస్తున్నా. ఇంకా సాయంత్రానికి అసలు ఏం పని ఉండకూడదని డిసైడ్ అయ్యానని చెప్పాను కదా, మొత్తం గిన్నెలన్నీ సర్దేశాను అనమాట. సర్దిన తర్వాత మట్టికి ఇల్లు ఊడుద్దాము అని అనుకున్నాను. మళ్ళీ సర్దకుండా ఇల్లు ఊడ్చామనుకోండి ఆ దుమ్మంతా ఈట్ల మీద పడుతుంది కదా, అదొక పెద్ద పని. ఇంకా అందుకని చెప్పేసి సర్దిన తర్వాత ఇల్లు ఊడ్చేసి తూడ్చేసాను. పైనుంచి బట్టలన్నీ తెచ్చి దివాన్ మీద వేస్తాను చూసారు కదా. నిజం చెప్పాలంటే ఈ బట్టలు ఇప్పటి వరకు నేను మడత కూడా పెట్టలేదండి. బీరువాలో ఒక పక్కన కూరేసి పెట్టాను అనమాట. ఇంకా ఈరోజు కొంచెం ప్రశాంతంగా ఉంది కాబట్టి ఈరోజు అవి మడత పెట్టాలి. నేను ఆ వీడియోస్ అన్నీ పోస్ట్ చేస్తాను, మీకు ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇంకా ఇల్లంతా క్లీన్ చేసేసిన తర్వాత మనీ ప్లాంట్ ఆ మూలను అరేంజ్ చేశాను చూసారు కదా, నేను అది చూపిస్తాను నెక్స్ట్. సో ఇంకా అన్ని మ్యాట్స్ అవన్నీ వేసేస్తున్నాను అనమాట. ఇంకొక పెద్ద పని ఏముందో తెలుసా, రెండు పనులు. ఇంట్లో ఉన్న మొక్కల్ని కడగాలి, అలాగే ఊర్లీల్లో మనము పువ్వులు కూడా వేసుకోవాలి. ఇంకా ఫర్దర్గా డైలీ వ్లాగ్స్ వస్తాయండి, మీకు నచ్చుతున్నాయి అని అనుకుంటున్నాను. ఇందాక రిక్వెస్ట్ చేశాను కదా, మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నా, మీకు ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. మీ ముందరికి ఇంకా మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటాను. కొన్ని అక్కడ మనీ అక్కడ ఇది పెట్టాను కదా క్రిస్మస్ ట్రీ, అక్కడ ఉన్నాయన్నీ తీసుకెళ్ళి వేరే వేరే చోట్ల పెట్టాను అనమాట. వేరే చోట్ల అరేంజ్ చేసేసాను ప్రజెంట్ అయితే, అడ్డాలు గట్టా ఏమీ లేకుండా నీట్గా కనిపించడానికి. సో అవి ఎక్కడ పెట్టాను ఏంటి అనేది నేను ఫర్దర్ వీడియోస్లో చెప్తానండి. ఇంకా time almost seven seven thirty అలాగ అయ్యింది. మ్యాక్సిమం అన్ని పనులు అయిపోయినాయి. ఇంకా జస్ట్ ఆ బాల్కనీ ఒకటి క్లీన్ చేసేసి ఇంకా దుకాణం అంతా మూసేస్తున్నాను అనమాట ఇవాళకి. వీడియో నచ్చింది అని అనుకుంటున్నాను, నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి.